Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కొత్తపేటలోని బండారు బులి సత్యం చంద్రావతి కాపు కళ్యాణ మండపంలో చిలకమర్తి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన బ్రాహ్మణుల ఆత్మీయ సమావేశంలో నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, భాజపా పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కె బుచ్చిరాంప్రసాద్, డొక్కా నాథ్బాబు, ఏవి రమణ, ముక్కవిలిపారామం, రాణి శ్రీనివాస్, కీర్తి వెంకటేశ్వరరావు, దుగిరాల సుబ్బలక్ష్మి, సత్యరాజు ఉషారాణి తదితరులు పాల్గొన్నారు.
కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. బ్రాహ్మణులు అంటేనే మన సమాజంలో దేవదూతలతో సమానం. బ్రాహ్మణులు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తే ఏ కార్యమైనా పూర్తి కావాల్సిందే. అటువంటి నోటి వాక్కు ఉన్నటువంటి బ్రాహ్మణ పెద్దలకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వకమైన పాదాభివందనాలు శిరసు వంచి నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఏదైనా ప్రభావశీలమైన సామాజిక వర్గం బ్రాహ్మణ సామాజిక వర్గం. మరి గతంలో ఈ దేశానికి, రాష్ట్రానికి కూడా ఎనలేని సేవలు అందించిన సామాజిక వర్గం బ్రాహ్మణ సామాజిక వర్గం. మన కొత్తపేట నియోజకవర్గంలోనే కళా వెంకట్రావు గారు కానీ, లేదా కీర్తిశేషులు శ్రీమతి భారతిలకం గారు కానీ ఒక బ్రాహ్మణ మహిళగా మన కొత్తపేట నియోజకవర్గానికి ఎనలేనటువంటి సేవలు అందించారు. గ్రామాల గ్రామాలే శాసించి గ్రామంలో అన్ని వర్గాలు, అన్ని కులాల వారిని కూడా గ్రామాల అభివృద్ధి పదంలో నడిపించి గ్రామాలు ప్రశాంతమైన వాతావరణంలో సమాజానికి ఉపయోగపడే చేసినటువంటి పెద్దలు ఎందరో ఉన్నారు. కానీ తరాలు మారుతాయి, కాలానుగుణంగా మార్పులు వస్తాయి. ఈనాడు బ్రాహ్మణ సమాజ వర్గం అనేక ఆటుపోట్లకు గురవుతూ ఉంది. బ్రాహ్మణ సామాజిక వర్గంలో కూడా అనేక మంది పేద వర్గాలు ఉన్నారు, అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ఉన్నారు. నేను స్వయంగా ఎంతో మందిని నేను చూడటం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో వారి అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీ గత ప్రభుత్వంలో ఒక బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి అనేక పథకాలు వారి కోసం ఏర్పాటు చేయడం అనేది మీ అందరికీ తెలిసిందే. సుమారుగా 285 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది ఆనాడు. అదేవిధంగా భారతి పథకం, గాయత్రి పథకం, కశ్యప పథకం, గరుడ పథకం, వేదవ్యాస పథకం, కళ్యాణ వస్తు పథకం, వశిష్ఠ పథకం, చాణక్య పథకం, అందరికీ కూడా అన్ని విధాలు. ఇందాక మట్టి ఖర్చుల గురించి చెప్పారు గరుడ పథకం కింద.
కశ్యప పథకం కింద వేదవ్యాస పథకం కింద వేద పఠనం, కశ్యప పథకం కింద స్కాలర్షిప్లు, కళ్యాణ వస్తు కింద చాణక్య కింద యువకులకి వివాహాలు చేసుకున్న వారికి సహకారాలు, ఇలా ఎన్నో కార్యక్రమాలు అందాయి. ఈనాడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పొరేషన్ని నిర్వీర్యం చేసింది. కేవలం ఇందాక వారు చెప్పినట్టుగా అన్ని నవరత్నాలే సర్వరోగ నివారణ. ఏ వర్గానికి ఆ వర్గం ఆదుకోవాల్సిందే పోయి నవరత్నాలు బటన్ నొక్కడమే ఒక ధ్యేయంగా అన్ని వర్గాల నోట్లో కూడా మట్టి కొట్టింది. మరి ఇలాంటి ప్రభుత్వాన్ని ఏనాడు మనం గతంలో చూడలేదు. ఇటువంటి ప్రభుత్వాన్ని రేపు మళ్ళా అధికారంలో ఉంచాలా, అధికారం నుంచి తొలగించాలా, గద్దె దింపాలా అనేది ఈనాడు ప్రతి ఒక్కరి మీద కూడా గురుతరమైన బాధ్యత ఉంది, ఆలోచించవలసిన బాధ్యత ఉంది. ఈ సమాజంలో బాధ్యతాయుతమైన పౌరులు ఎవరైనా సరే ఈ సమాజం బాగుండాలంటే మంచి పాలకుడు రావాలి, మంచి ప్రభుత్వం కావాలి. మన ఓటు అనేది మనకున్న ఆయుధం. ఆ ఓటు వేయకపోవడం కూడా మన జనాభాలో లేకపోవడమే. ఓటు వేస్తేనే మన జనాభా లెక్కల్లో మనం ఉన్నట్టు. ఓటు వేయనోడు అలా జనాభా. కార్పొరేషన్ తెలుగుదేశం పార్టీ సాధికార సమితి కన్వీనర్ శ్రీ బుచ్చిరామ ప్రసాద్ గారు, మాజీ టీటీడీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఎన్టీ రామారావు గారికి అండదండలుగా ఉంటూ విశేషమైన సేవలు తెలుగుదేశం పార్టీకి అందించినటువంటి గురువులు శ్రీ ఏవి రమణ గారు, వేదికలు అందించినటువంటి మాజీ టీటీడీ బోర్డు సభ్యులు సోదరులు శ్రీ డొక్కా నాగబాబు గారు, వేదికలు అందించిన బ్రాహ్మణ పెద్దలు శ్రీ మరి పితృ సమానులు గౌరవనీయులు శ్రీ ముక్కవిల రామమ్మ గారు, శ్రీ పెద్దలు శ్రీ అల్లంరాజు రాధాకృష్ణమూర్తి గారు, శ్రీ మూర్తి గారు, పెద్దలు శ్రీ కుటుంబరావు గారు, శ్రీ బంగారం గారు, అదేవిధంగా నియోజక